Hi friends, welcome back to my channel. స్వామీజీ ద్వారా దీప తన కన్న కూతురని తెలుసుకున్న సుమిత్ర. అదేంటి అసలు స్వామీజీ ఎలా చెప్పారు సుమిత్రకి? దీప తన కన్న కూతురని తెలుసుకొని సుమిత్ర ఏం చేయబోతుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఆలోచించకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని అయితే పూర్తిగా చూసేసి లైక్ చేసేయండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా అందరూ కూడా బయట కూర్చొని ఉంటారు. హాల్లో కూర్చొని ఉండగా ఇంకా సుమిత్ర అయితే పూల సజ్జ పట్టుకొని గుడికి అయితే బయలుదేరుతుంది. బయలుదేరుతుండగా ఏంటి సుమిత్ర గుడికి బయలుదేరావా అని చెప్పేసి దశరథ అడుగుతూ ఉంటాడు. అవునండి, ఇంట్లో శుభకార్యం జరిగింది, హోమం జరిగింది, అలాగే దీప కూడా తల్లి కాబోతుందన్న విషయం, మంచి విషయం కూడా మన ఇంట్లోనే జరిగింది కాబట్టి నేను గుడికి వెళ్ళి దీపకి మంచిగా బిడ్డ పుట్టాలని మొక్కుకుందాం అనుకుంటున్నాను, అందుకే గుడికి బయలుదేరానండి, మీరు కూడా వస్తారా అని చెప్పేసి దశరథను అడుగుతూ ఉంటుంది. లేదు సుమిత్ర, నేను కొంచెం ఆఫీస్లో టైర్డ్ అయిపోయాను, నువ్వు వెళ్ళి వచ్చేసేయ్, డ్రైవర్ని తీసుకుని వెళ్ళు అని చెప్పి దశరథ చెప్తూ ఉంటే, ఎందుకండి కారు మళ్ళీ పక్కనే కదా గుడి, నేను చక్కగా నడుచుకుంటూ వెళ్ళి వచ్చేస్తాను అని చెప్పేసి జాగ్రత్తగా వెళ్ళమ్మా సుమిత్ర అని చెప్పేసి శివనారాయణ చెప్పడంతో ఇంకా అందరూ కూడా హాల్లో మాట్లాడుకుంటూ ఉంటే సుమిత్ర అయితే ఇంకా గుడికి అయితే బయలుదేరుతుంది. అలా గుడికి ఒక్కతే వెళుతూ ఉండగా దారిలో అయితే స్వామీజీ ఒకరు కనిపిస్తారు. ఎవరైతే దీపకి ఆ రోజు నీ కన్న తల్లిదండ్రులు బ్రతికే ఉన్నారు, నువ్వు పిండం పెట్టినా సరే కాకులు తినవు అని చెప్పేసి ఏ స్వామీజీ అయితే చెప్పారో దీపకి, ఆ స్వామీజీయే ఇప్పుడు సుమిత్రకి ఎదురుగా వస్తూ ఉంటాడు. ఎదురుగా వస్తూ ఉంటే నమస్తే స్వామీజీ అని చెప్పేసి స్వామీజీకి ఆశీస్సులు తీసుకుంటుంది సుమిత్ర. తీసుకొని స్వామీజీ ద్వారా మాట్లాడుతూ ఉంటుంది. స్వామీజీతో మాట్లాడుతూ ఉంటే, ఏంటమ్మా చాలా సంతోషంగా కనిపిస్తున్నావు, నీకు మనవరాలు పుట్టబోతుందనా అని చెప్పేసి స్వామీజీ అయితే అంటారు. అనగానే ఇంకా సుమిత్ర అయితే, అయ్యో మీరు పొడబడుతున్నారు స్వామీజీ గారు, మనవరాలు నాకు కాదు, మా వదిన కాంచన గారికి పుట్టబోతున్నారు. కానీ దీప నా మేనల్లుడు భార్య మాత్రమే, నా కూతురు కాదు. నా కూతురు జ్యోత్స్న, నా కూతురికి ఇంకా పెళ్ళి కాలేదు, పెళ్ళి అయితే కదా పిల్లలు పుట్టేది అని చెప్పేసి చెప్తూ ఉంటే స్వామీజీ అయితే, లేదమ్మా నువ్వు చాలా తప్పుగా ఆలోచిస్తున్నావు, నీకు మనవరాలు పుట్టబోతుంది, నీ కన్న కూతురు దీపే, జ్యోత్స్న కాదు అని చెప్పడంతో ఒక్కసారిగా సుమిత్ర అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. స్వామీజీ మీరు ఎవరిని చూసి ఎవరనుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు, పొరపాటు పడుతున్నారు మీరు, ఎందుకంటే నేను దీప కలిసి వెళ్ళడం మీరు చూసి అలా అనుకుంటున్నారేమో, కానీ దీప నా కన్న కూతురు కాదు, జ్యోత్స్ననే నా కన్న కూతురు, నా జ్యోత్స్నకి ఇంకా పెళ్లి కాలేదు, సంబంధాలు చూస్తున్నాము అని చెప్పేసి చెప్పడంతో, లేదమ్మా నేను చెప్పేది నువ్వు జాగ్రత్తగా విను, జ్యోత్స్న నీ కన్న కూతురు కాదు, దీపే నీ కన్న కూతురు, దీపకు పుట్టబోయే బిడ్డ నీకు మనవరాలవుతుంది, అందుకే నేను నీకు నీ మనవరాలు అని చెప్పేసి నిన్నే అని అడిగాను అని చెప్పడంతో సుమిత్ర ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. స్వామీజీ మీరు చెప్పేది నాకేం అర్థం కావటం లేదు, నన్ను క్షమించండి అని చెప్పేసి సుమిత్ర అనడంతో అర్థం కాకపోవడం ఏంటమ్మా, ఆ రోజు దీప పిండం పెడుతుంటే కూడా నేను చెప్పాను, నీ కన్న తల్లిదండ్రులు చనిపోలేదు, నీ కన్న తల్లిదండ్రులు బ్రతికే ఉన్నారు, నువ్వు పిండం పెట్టినా సరే కాకులు తినవు అని ఆ రోజు చెప్పాను. కానీ ఆ తల్లిదండ్రులు మీరే, మీరు బ్రతుకుండగా పిండాన్ని కాకులు ఎలా తింటాయి చెప్పండి. ఆ రోజు దీపతో అన్నాను. దీపకు అర్థమైందో లేదో నాకైతే తెలియదు, ఈరోజు మీకు చెప్తున్నాను వినండి. దీపే మీ కన్న కూతురు. మీ తలరాతలు మారడానికి, ఆ బిడ్డల జీవితాలు మారడానికి ఒక శత్రువు, మీ వెనుకే ఉన్న మీ శత్రువు, మీ ఇంట్లో ఉన్న మీ శత్రువు వలన ఆ బిడ్డల తలరాతలు మారిపోయినాయి. ఎందుకంటే ఎక్కడో వంటలు చేసుకుంటూ బ్రతుకుతుంది దీప, తన పేదరికంలో బ్రతికింది. కాను తను మీ వారసురాలు. మీ వారసురాలు అయినప్పటికీ కూడా మీ శత్రువు చేసిన పనికి తన తలరాత మారిపోయి ఎక్కడో వంటలు చేసుకుంటూ బ్రతికింది. కానీ విధి అంతటినీ కూడా మారుస్తుంది, నీకు తెలియందేముంది, విధి రాతని ఎవరూ మార్చలేరు. కాబట్టి మళ్ళీ మీ కూతురు మీ దగ్గరికే చేరింది అని చెప్పడంతో సుమిత్ర అయితే చాలా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి స్వామీజీ గారు ఇలా చెప్తున్నారు, ఈ స్వామీజీ ఏం చెప్పినా సరే అంత నిజమే అని అంటారు అందరూ కూడా. కానీ స్వామీజీ నన్ను చూసి ఇలా చెప్తున్నారు, నిజంగానే దీప నా కన్న కూతురా, జ్యోత్స్న నా కూతురు కాదా అని చెప్పేసి సుమిత్ర అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా స్వామీజీ అయితే ఏంటమ్మా ఆలోచిస్తున్నావు, వెళ్ళు నీ కన్న కూతురు దగ్గరికి వెళ్ళు, నీ కన్న కూతుర్ని మనసారా హత్తుకో, నీ కన్న కూతురికి ఘనంగా శ్రీమంతం చెయ్యి, నీ చేతులతో పురుడు పోయి, అప్పుడే మీ జీవితాలకి ఉన్న మలినమంతా పోతుంది, ఆ బిడ్డ రుణాన్ని తీర్చుకోండి. ఎందుకంటే ఆస్తి అంతస్తుల్లో పెరగాల్సిన బిడ్డ ఎక్కడో పూరి కంపల్లో పెరిగింది కాబట్టి ఆ బిడ్డ రుణాన్ని మీరు తీర్చుకోవాలంటే ఇంతకు మించి వేరే ఆప్షన్ లేదు అని చెప్పేసి స్వామీజీ చెప్పడంతో ఇంకా గుడికి వెళ్లకుండానే రిటర్న్ వచ్చేస్తుంది సుమిత్ర ఆలోచించుకుంటూ. అలా ఆలోచించుకుంటూ వచ్చేసిన తర్వాత హాల్లోనే అందరూ కూర్చొని ఉంటే అడుగుతూ ఉంటాడు దశరథ, ఏం సుమిత్ర వెళ్ళలేదా గుడికి, అప్పుడే వచ్చేసావు, పూల సజ్జలో పూలు కూడా అలాగే ఉన్నాయి అని చెప్పడంతో లేదండి అని చెప్పేసి ఏమీ మాట్లాడకుండా లోపలికైతే వెళ్ళిపోతుంది సుమిత్ర. వెళ్ళిపోయిన తర్వాత ఏంట్రా దశరథ కోడలు అలా ఉంది అని చెప్పేసి శివనారాయణ అడుగుతూ ఉంటాడు. ఏమో నాన్న నాకు కూడా అదే అర్థం కావటం లేదు, ఉండండి వెళ్తాను అని చెప్పేసి సుమిత్ర వెనకే బయలుదేరతాడు దశరథ. తన రూమ్లోకి వెళ్తాడు ఇంకా దశరథ కూడా. వెళ్ళి సుమిత్ర ఒక్కతే లోపల మంచం మీద కూర్చొని బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తుండగా దశరథ వచ్చి ఏమైంది సుమిత్ర, సంతోషంగానే గుడికి వెళ్ళావు కదా పూజ చేయిస్తానని, మళ్ళీ ఏంటి బాధతో తిరిగి వచ్చావు, ఏమైంది అని చెప్పేసి సుమిత్రను అడుగుతూ ఉంటే సుమిత్ర జరిగిందంతా కూడా దశరథకు చెప్తూ ఉంటుంది.
దశరథ కూడా సుమిత్ర మాటలు విని స్వామీజీ చెప్పిన మాటలకి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. అవునా, స్వామీజీ గారు ఏం చెప్పినా నిజమే చెప్తారు సుమిత్ర, అబద్ధమైతే కాదు అని చెప్పేసి ఇంకా దశరథ కూడా ఏమీ ఆలోచించకు, ఎలా జరగాలనంటే అలాగే జరుగుతుంది. ఒకవేళ దీపే మన కన్న కూతురైతే అంతకుమించి సంతోషమేముంది చెప్పు అని చెప్పేసి దశరథ అంటూ ఉంటే, ఏంటండి అంత తేలిగ్గా తీసుకుంటారు మీరు, అంత సింపుల్గా మాట్లాడుతున్నారేంటి? మన ఇంట్లో ఉన్న మన శత్రువు ఎవరో నాకు అర్థం కావటం లేదు. మన బిడ్డల్ని మార్చాల్సిన అవసరం వాళ్ళకేంటి చెప్పండి? ఏ రోజైనా ఎవరికైనా అన్యాయం చేశామా మనం? ఏ రోజైనా ఎవరికైనా చెడు తలపెట్టాలని ఆలోచించామా? కానీ దేవుడు ఎందుకండి మనల్ని ఇలా బాధ పెడుతున్నాడు అని చెప్పేసి సుమిత్ర బాధపడుతూ ఉంటుంది. ఇంకా దశరథ అయితే అంటే నాకు తెలిసి ఈ నిజం బయటికి రాకుండా చేయడానికి జ్యోత్స్న దాసును కొట్టిందనుకుంటా. దాసుని ఖచ్చితంగా ఈ విషయం గురించి అడిగితే నిజం బయటకు వస్తుంది. జ్యోత్స్న నాకు తెలిసి వారసురాలు అని చెప్పేసి జ్యోత్స్న కూడా తెలుసు, తెలిసే ఈ ఇంట్లో ఆస్తి కోసం ఉంటుందేమో అనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ కూడా సుమిత్రని నేను ఓదార్చాలి, సుమిత్ర బాధపడకుండా చూసుకోవాలి. దాసును అడిగితే నిజంగా మొత్తం అయితే బయటకు వస్తుంది నిజమంతా కూడా అని చెప్పేసి దశరథ అనుకుంటూ ఉంటాడు. సరే సుమిత్ర, నువ్వైతే ఆలోచించి నీ ఆరోగ్యం పాడు చేసుకోకు. ఈ మధ్య నువ్వు నీరసం నుండి చక్కగా బయటపడి బాగున్నావు అనుకున్నాను, మళ్ళీ ఇంతలోనే నువ్వు మనసులో ఏం పెట్టుకోకు. నేను మాట్లాడతాను. నేను మాట్లాడి దీపే మన నిజమైన కూతురు అయితే కనుక ఈ క్షణమే నేను జ్యోత్స్నాని ఇంట్లోండి గెంటేసి దీనికి ఎవరైతే కారణమయ్యారో వాళ్ళనైతే నేను వదిలిపెట్టను. వాళ్ళని నేను ఇంట్లో ఉండడానికి కూడా వీల్లేకుండా చేస్తాను. ఎందుకంటే స్వామీజీ ఆల్రెడీ చెప్పారని చెప్పావు కదా, మన ఇంట్లో వాళ్ళే మనకు శత్రువులై ఈ పని చేశారని. ఆ శత్రువులు ఎవరు తెలిస్తే మాత్రం ఈ ఇంట్లో వాళ్ళకి అడుగుపెట్టే అర్హత కూడా లేకుండా నేను నాన్నతో మాట్లాడతాను. అంతేకాదు వాళ్ళని అరెస్ట్ చేయించి యావజ్జీవ కారాగార శిక్ష వేస్తాను. ఎందుకంటే బిడ్డల తలరాతలు మార్చిన వాళ్ళు ఎప్పటికైనా సరే ప్రమాదమే. వారు మన ఇంట్లో ఉంటే మనకు కూడా ప్రమాదమే. కాబట్టి నేనైతే దీని విషయాన్ని ఎంత తేలిగ్గా వదిలిపెట్టను. నేను ఖచ్చితంగా వాళ్ళు శిక్ష అనుభవించేలాగా చేస్తాను అని చెప్పేసి దశరథ అయితే సుమిత్రతో చెబుతూ ఉండడంతో సుమిత్ర ఇంకా దశరథ భుజం మీద పడుకొని అలా ఆలోచిస్తూ ఉంటుంది. ఏమీ ఆలోచించకు సుమిత్ర, ఏమీ కాదు. దీప మన కన్న కూతురైతే అంతకుమించి సంతోషించాల్సిన అవసరం మనకేముంటుంది? అంతకంటే మంచి విషయం ఇంకేమైనా ఉంటుందా అని చెప్పేసి దశరథ అంటూ ఉంటే, అలా కాదండి, నేను దీపను చాలా అవమానించాను, ఎన్నో మాటలు అన్నాను నా నోటితో. కానీ ఈరోజు నా కన్న కూతురని తెలిసిన తర్వాత ఏ మొహం పెట్టుకుని నేను దీపతో మాట్లాడగలను? ఏ మొహం పెట్టుకుని నేను దీపను క్షమించమని అడగలను? ఎన్నోసార్లు దీపకిని నేను అవమానించాను, హింసించాను. ఒకరోజు దీప కళ్ళు తిరిగి పడిపోతే కనీసం తనకి అన్నం పెట్టి ఎన్ని మాటలు అన్నానో నాకు మాత్రమే తెలుసు. మరి అలాంటి దీప ఏ రోజు కూడా నాకు పల్లెత్తి కూడా నన్ను మాట అనలేదు. కనీసం ఎదురు కూడా మాట్లాడని దీప నా కన్న కూతురని ఈరోజు తెలిసిన తర్వాత నేను ఏ విధంగా నా మొహం చూపించాలో నాకు అర్థం కావటం లేదు. ఎన్నో అవమానాలు చేశాను, ఎన్నో హింసించాను అని చెప్పేసి సుమిత్ర బాధపడుతూ ఉంటుంది. సుమిత్ర, నువ్వు అనుకుంటున్నట్టుగా దీప అవేమి మనసులో పెట్టుకోదు. ఎందుకంటే నీలాంటి మంచి మనసు దీపది. అవేమి మనసులో పెట్టుకోకుండా నిన్ను తల్లిలాగా తన జీవితంలోకి ఆహ్వానిస్తుంది. నువ్వు దీప గురించి బాధపడాల్సిన అవసరం ఏం లేదు. దీప అవన్నీ గుర్తుపెట్టుకొని నిన్ను సాధించే రకం కాదు అని చెప్పేసి దశరథ సుమిత్రను ఓదారుస్తూ ఉంటాడు. ఈ విధంగా స్వామీజీ ద్వారా దీప తన కన్న కూతురు అని తెలుసుకుని సుమిత్ర చాలా సంతోషపడుతూ ఉంటుంది.